అష్టాదశ శక్తిపీఠాలలో మాహూర్ ఏకవీరికా దేవి శక్తిపీఠం ఎనిమిదవది. ఇక్కడ సతీదేవి కుడి స్తనభాగం పడిందని చెప్తారండి. ఈ శక్తిపీఠం మహారాష్ట్రలోని నాందేడ్లో ఉంది. ఏకవీరిక అంటే తను తప్ప ఇంకెవరు వీరులు లేరు, అంటే తనకన్నా వీరులు ఎవరు లేరు అని అర్థం అండి. ఇక్కడున్న అమ్మవారికి శిరస్సు మాత్రమే ఉంటుంది. ఈ అమ్మవారిని తులారాశి వారు దర్శించడం వలన శక్తిని, విజయాన్ని ప్రాప్తిస్తుంది. అలాగే శత్రుబాధలు అనేవి తొలగిపోతాయండి. తులారాశి వారు ముఖ్యంగా నాకు ఈ ఆపద తొలగిపోయినట్లయితే నీ దగ్గరకు వస్తా అని మొక్కుకున్నట్లయితే కష్ ఖచ్చితంగా ఆ ఆపద తొలగిపోతుందండి. ఇలా ప్రతి సంవత్సరం వెళ్ళడం కుదరని వారు కనీసం ఏకవీరిక అమ్మవారి ఫోటోని పెట్టుకొని ఏకవీరికాయై నమః, ఏకవీరికాయై నమః అనే నామాన్ని స్మరించినా కూడా ఫలితం లభిస్తుంది.